Hi friends, welcome to Anaganaga Kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో గంగా, మంగ, కావేరి అనే స్నేహితురాళ్ళు ఉండేవారు. గంగా, మంగ ధనికుల కుటుంబానికి చెందినవారు. కావేరి పేదింటమ్మాయి. ముగ్గురు నగరంలో ఒకే బడిలో చదువుకునేవారు. గంగా మంగలు రోజూ బడికి గుర్రపు బండిలో వెళ్ళి వస్తూ ఉండేవారు. కావేరికి గుర్రపు బండిలో వెళ్లే స్తోమత లేక నడుచుకుంటూ వెళ్ళి వచ్చేది. గంగా మంగలకు ధనికులం అనే గర్వం కాస్త ఎక్కువగా ఉంది. కానీ చదువు మాత్రం సున్నా. కావేరి మాత్రం బాగా చదువుకునేది. కావేరి బాగా చదువుతుందన్న ఈర్ష్య గంగా మంగలో కాస్త ఎక్కువగానే ఉంది. ఆ ఈర్ష్యతోనే కావేరిని బాధ పెట్టాలని ఒకరోజు చాలా మంచిగా కావేరిని వాళ్ళ బండి ఎక్కించుకున్నారు. ఏమి గంగా, ఈ హారం చూడు, మొన్ననే చేయించారు మమ్మ వాళ్ళు, ఎలా ఉంది అంది మంగ. ఆ చాలా బాగుందే, నాకు కూడా ఇవిగో కొత్త గాజులు చేయించారు, ఇవెలా ఉన్నాయో చూసి చెప్పు అంది గంగా. అలా ఇద్దరూ వారి ఆభరణాలను గొప్పగా చూపించుకోసాగారు. అలా మాట్లాడుకుంటూ, ఇంతకీ కావేరి, నీకు ఇలాంటి విలువైన ఆభరణాలున్నాయా? మీ తల్లిదండ్రులు ఇలాంటివి చేయించారా అని అడిగింది మంగ. ఒసేయ్ మంగ, మెడలో వేసుకోవడానికి చిన్న గొలుసు కూడా లేదు, అలాంటిది ఇలాంటి పెద్ద పెద్ద ఆభరణాలు చేయిస్తారా వాళ్ళ తల్లిదండ్రులు అని నవ్వేసింది గంగ. అలా ఇద్దరూ కావేరి పేదరికాన్ని గుర్తు చేసి హేళనగా మాట్లాడసాగారు. అయినా కావేరి ఏమీ అనకుండా చిరునవ్వు నవ్వి ఊరుకుంది. అయినా గంగా మంగలు అంతటితో ఆగకుండా కావేరి పేదరికాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల చేతగానితనాన్ని వెక్కిరిస్తూనే ఉన్నారు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత కొందరు దొంగలు ఆ బండిని ఆపి గంగామంగల ఒంటి మీద ఉన్న బంగారాన్నంతా ఇవ్వమని బెదిరించసాగారు. గంగామంగలు భయపడుతూ ఆభరణాలు తీసి ఇవ్వబోతూ ఉండగా కావేరి హఠాత్తుగా దొంగల మీద పడి వాళ్లను చావుదెబ్బలు కొట్టి అక్కడి నుంచి పంపించేసింది. అదంతా ఆశ్చర్యంగా చూస్తూ, కావేరి, నీకు చేతి విద్య వచ్చా అని అడిగారు గంగామంగలు. ఆ, నాకు కత్తిసాము, కర్రసాము లాంటివి అన్ని విద్యలు వచ్చు. నా తల్లిదండ్రులు నాకు ఆత్మరక్షణ కోసం చేతి విద్యలన్నీ నేర్పించారు. ఇందాక అడిగారు కదా, నీ తల్లిదండ్రులు నీకు విలువైన ఆభరణాలు చేయించలేదా అని. ఇవిగో, ఇవే నా తల్లిదండ్రులు నాకిచ్చిన ఆభరణాలు.
ఇవి ప్రతి ఆడపిల్లకు తప్పనిసరిగా ఉండాలి. ఇవి నాకు నేర్పించి నా తల్లిదండ్రులు ధనికులైన మీకంటే ఒక మెట్టు పైనే ఉన్నారు అని ఎంతో గర్వంగా చెప్పింది కావేరి. కావేరి వద్ద ఉన్న విలువైన ఆభరణం ఏమిటో తెలుసుకున్న గంగా మంగలు తమ తప్పుని తెలుసుకుని ఆ రోజు నుంచి కావేరీని బాధ పెట్టడం మానేశారు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.